ప్రైస్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. క్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్య వాగ్దానం ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యాభై మూడవ వచనం. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనిన ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపనియు నీవు అనుకొనుచున్నావా? ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, అపవాది శోధకుడైన సైతాను యేసు ప్రభువు నలభై రోజులు ఉపవాసములు ముగించుకున్న తర్వాత శోధించుటకు దేవుడు అనుమతితో వచ్చి ఉన్నాడు. అయితే ఆ అనుమతి దేవుడు ఇస్తేనే ఆ దు ఆ దురాత్మ రాగలిగిందని మనము గ్రహించుకోవాలి. యేసు ప్రభువుని శోధించాడంటే మనం ఎంత అని చాలామంది అనుకుంటూ ఉంటారు, అపోహ పడతారు. అది మంచిది కాదు. తండ్రి అనుమతిస్తేనే ఆ దురాత్మ మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు వచ్చింది. అయితే పంపిన దేవునికి తెలియదా యేసుక్రీస్తు తండ్రి యొక్క శక్తిని నింపుకున్నాడని? అలాగే మనము కూడా పరిశుద్ధాత్మ శక్తిని నింపుకుంటే ఏ దురాత్మ వచ్చినను ధైర్యముగా ఎదిరించి పారద్రోలగలము. మనుషులుగా మనకు భీతి ఉండవచ్చు. అయితే శిలువ రక్తంలో కడగబడిన మనలను సైతానికి దేవుడు అప్పగించడు. ఆయన శోధించడానికి వాడికి అనుమతిస్తాడు, కానీ అధికారం చేసే స్థితిని ఇవ్వడు. లూకా సువార్త పదవ అధ్యాయంలో వ్రాయబడినట్లు మనకే వాడిపై అధికారం ఇచ్చాడు. యేసుక్రీస్తు యొక్క రక్తంలో మనము వాడిని ఎదిరించగలిగి ధైర్యము శక్తి కలిగి ఉంటే మనకన్నా గొప్పవారు ఎవరుంటారు? కావున భయము భీతి వీడి దహించు అగ్ని పరిశుద్ధాత్మ శక్తి నాతో ఉన్నదని విశ్వాసము కలిగి మనము అన్ని శోధనలపై విజయం పొందగల కృపలను దేవాది దేవుడు మన ఎల్లరిపై కుమ్మరించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. శైతాను శక్తులు వాడి పన్నాగములను తుత్తునియలను చేసే మా క్రీస్తు ప్రభువ, నీ నలభై రోజుల ఉపవాసము ముగింపులో సైతాను వచ్చి నిన్ను శోధించవలెనని ప్రయత్నం చేసెను. వాడికి అవకాశం ఇవ్వకపోగా సైతాను నా వెనుకకు పో అని ఏ విధముగా గద్దించినావో, మేము నీ ప్రియబిడ్డలు ఎదుర్కొంటున్న సైతాను శోధల నుండి విడుదల కొరకు నీ వలె ధైర్యంగా ఎదిరించి పరిశుద్ధాత్మను తోడుగా నడవగల శక్తిని వాడు ఇంకను వేధిస్తే పన్నెండు వ్యూహముల కంటే అధికమైన సైన్యములను దేవుడు మాకు పంపుతాడని నీవిచ్చిన హెచ్చరికను బట్టి మేము అట్టి హెచ్చరికను నీ ద్వారా వాడిని ఎదిరించే బలమును దయచేయము. అట్టి శక్తి వ్యూహముల దండును మాకు తోడుగా ఉంచుము. రెండో రోజు శిలువ ధ్యానములలో ప్రవేశపెట్టిన తండ్రి, రానున్న అన్ని రోజులలో కూడా మీ శిలువ మా విలువను పెంచుతుంది. నీ రక్తం యొక్క సువాసనతో మా జీవితాలలో వెదజల్లమని వేడుకుంటున్నాము.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న అన్ని ప్రియబిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను, తలాంతులను, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు హించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ శిల్వనాథుడైన యేసుక్రీస్తు ప్రభువు యొక్క సైన్యమును మనకు తోడుగా ఉంచి ఆ వ్యూహములను మనతోనే నిరంతరము ఉంచుకునే ధైర్యం కలిగించి ఆదరణ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి, పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి, శ్రమలు బెట్టిరి, శ్రమలు బెట్టిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి, శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి.